ఓం శ్రీమాత్రే నమః. తిరుమల శ్రీవారి మూలమూర్తికి నిత్యము అలంకరించే దండల గురించి తెలుసుకుందాం. తిరుమల వెంకన్న కోటి మన్మథ సదృశ్యుడు. అలాంటి ఆయన్ని అలంకరించాలంటే ఎంత కష్టమో అందరికీ తెలిసిందే. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు తిలకించే స్వామివారిని ఎంతో అందంగా అలంకరించాలి. అది వేద పండితుల పని అన్న విషయం అందరికీ తెలిసిందే. ప్రతిరోజు ఏకాంత సేవ తర్వాత స్వామివారిని అలంకరిస్తారు. ఆభరణాల కన్నా స్వామివారి అందాన్ని మనకు ఎక్కువగా చూపించేది పుష్పాలే. అసలు శ్రీవారికి ప్రతిరోజు ఎన్ని రకాల పుష్పమాలలు ధరిస్తారో ఇప్పటికీ చాలామందికి తెలియదు. ఎందుకంటే స్వామివారిని చూడటమే చాలా తక్కువ సమయం. అలాంటిది ఆయన ఎన్ని రకాల పూలదండలు వేసుకున్నారో చెప్పడం ఇంకా కష్టమైన పని. శ్రీవారికి ఎన్ని పూలదండలు అలంకరిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా శిఖామణి. శ్రీవారి కిరీటం మీద నుంచి రెండు భుజాల మీద వరకు అలంకరింపబడే ఒకే ఒక దండను శిఖామణి అంటారు. ఇది 8 మూరలు ఉంటుంది. శాలిగ్రామాలు. శ్రీవారి భుజాల నుంచి ఇరువైపులా పాదాల వరకు వేలాడుతూ ఉన్న శాలిగ్రామాల మాలలకు ఆనుకొని వేలాడదీస్తూ అలంకరింపబడే పొడవైన పూలమాలలు. ఇవి 2 మాలలు. ఒక్కొక్కటి సుమారు 4 మూరలు ఉంటుంది. మూడవది కంఠసరి. మెడలో 2 పొరలుగా రెండు భుజాల మీదికి అలంకరింపబడే దండ ఒకటి. ఈ దండ 3.5 మూరలు ఉంటుంది. నాలుగవది వక్షస్థల లక్ష్మి. శ్రీ స్వామివారి వక్షస్థలంలో ఉన్న శ్రీదేవి భూదేవిలకు 2 దండలు. ఒక్కొక్కటి 1.5 మూర ఉంటుంది. శంకు చక్రం. శంకు చక్రాలకు 2 దండలు. ఒక్కొక్కటి 1 మూర ఉంటుంది. కటారిసరం. శ్రీ స్వామివారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండ ఒకటి 2 మూరలు. ఏడవది తావలములు. రెండు మోచేతుల కింద నడుము నుండి మోకాళ్లపై హారాలుగా మోకాళ్ల నుండి పాదాల వరకు వేలాడదీసే 3 దండలు. ఒకటి 3 మూరలు ఉంటుంది. రెండవది 3.5 మూరలు ఉంటుంది. మూడవది 4 మూరలు ఉంటుంది. ఎనిమిదవది తిరువడి దండలు. శ్రీ స్వామివారి పాదాలపై చుట్టూ అలంకరించే 2 దండలు. ఒక్కొక్కటి ఒక్కో మూర ఉంటుంది. ప్రతి గురువారం సాయంత్రం జరిగే పూలంగి సేవలో మాత్రమే శ్రీ స్వామివారి మూలమూర్తికి ఆభరణాలన్నీ తీసివేసి పైన తెలిపిన మాలలతో పాటు నిలువెల్లా స్వామివారిని విశేషంగా పూలమాలలతో అలంకరిస్తారు. ఇవే కాకుండా శ్రీవారి ఆనంద నిలయంలోని వివిధ ఉత్సవమూర్తులను కూడా పలు రకాల పూలమాలలతో అలంకరిస్తారు. భోగ శ్రీనివాసమూర్తికి ఒక దండ, కొలువు శ్రీనివాసమూర్తికి ఒక దండ, శ్రీదేవి భూదేవి సహిత ఉగ్ర శ్రీనివాసమూర్తికి 3 దండలు, శ్రీ సీతారామలక్ష్మణులకు 3 దండలు, శ్రీ రుక్మిణీ శ్రీకృష్ణులకు 2 దండలు, చక్ర తాల్వారుకు ఒక దండ, అనంత గరుడ విశ్వక్సేనులకు 3 దండలు, సుగ్రీవ అంగద హనుమంతులకు 3 దండలు, ఇతర విగ్రహమూర్తులకు నిత్యము అలంకరించే పూలదండలు, బంగారు వాకిలి ద్వారపాలకులకు 2 దండలు, గరుడాల్వారుకు ఒక దండ, వరదరాజస్వామికి ఒక దండ, వకులమాలిక ఒక దండ, భగవద్రామానుజులు 2 దండలు, యోగ నరసింహస్వామి ఒక దండ, విశ్వక్సేనుల వారికి ఒక దండ, పోటు తాయారు ఒక దండ, బేడి ఆంజనేయ స్వామికి ఒక దండ, శ్రీ వరాహస్వామి ఆలయానికి 3 దండలు, కోనేటిగట్టు ఆంజనేయ స్వామికి ఒక దండ. అంతేకాకుండా శ్రీ స్వామివారి నిత్య కళ్యాణోత్సవం, వసంతోత్సవం, ఊరేగింపులు, ఉత్సవాలకు గాను ప్రత్యేకంగా పూలమాలలు కూడా ఈ పూల అరలలో కూర్చబడతాయి. అలాగే స్వామివారిని అలంకరించే మాలలకు గాను తిరుమల క్షేత్రంలో తులసి, చామంతులు, గన్నేరులు, సన్నజాజులు, మల్లెలు, మొగిలి, కమలం, కలువ, రోజాలు, గులాబీలు, సంపెంగలు, సుగంధాలు, మామిడాకులు, తమలపాకులు, పచ్చి పసుపు చెట్లు, కనకాంబరం, మరువం, మాచీపత్రం, దవనం, బిల్వం ఇలా రంగురంగులతో సుగంధ పరిమళాలను వెదజల్లే ఎన్నో పుష్పజాతులను, పత్రాలను శ్రీవారి పుష్ప కైంకర్యాలలో వినియోగిస్తారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం 2 పూటలా స్వామివారికి జరిగే తోమాల సేవకుగాను ఈ పుష్ప అర నుంచి సిద్ధం చేయబడిన పూలమాలలను జియ్యంగారులు తలపై పెట్టుకొని బాజా భజంత్రీలతో, ఛత్రచామర మర్యాదలతో, వేద మంత్రోచ్చారణలతో ఊరేగింపుగా బయలుదేరి ధ్వజస్తంభానికి ప్రదక్షిణంగా వచ్చి విమాన ప్రదక్షిణం చేస్తూ శ్రీవారి సన్నిధిలో సమర్పించడం జరుగుతుంది.